హాయ్ అండి, welcome to Vantaramudu. ఈరోజు ఈ వీడియోలో నేను తయారు చేయబోతున్నాను కొబ్బరి పాలు పోసి chicken curry తయారు చేయబోతున్నాను. ఈ chicken curry చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇది ముందుగా 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ పత్తా ఒకటి, కాస్తంత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు 2 వేసుకుందాం. ఇందులో ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. సన్నగా కట్ చేసిన 3 టమాటాలు అందులో వేసి ఎర్రగా వేయించుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా వేయించుకుందాము. ఆ తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నాము కదా చికెను, అది అందులో వేసి ఒక కప్పు కొబ్బరి పాలు పోసి బాగా కలిపి 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు chicken రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర పైన కొద్దిగా చల్లుకుందాము. అంతే, రుచికరమైన కొబ్బరి పాలు చికెన్ రెడీ అయిపోయింది. అసలు ఇది ఎలాగుంటుందో కూడా టేస్ట్ నాకు తెలియదు, నేను నాన్ వెజ్ తినను, పిల్లల కోసం చేస్తున్నాను. ఏదన్నా పొరపాట్లు ఉంటే మీరు చెప్పండి, మళ్ళీ సరి చేస్తాను. రెసిపీ ఇంట్లో మీరు కూడా తయారు చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను టేస్ట్ చూడలేదు, మీరు చూసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి.